అడక్క తినే కాడ ఉండద్దని చారి అందరూ చెప్పింది కదా, రాజకీయాలు మాట్లాడిన మీ వక్తల పేర్లు అని చెప్పలేను, కానీ అవి చెప్తే నాలాంటి వాడు చెప్తే మంచిది కాదు ఎక్కువ తక్కువ. కానీ ఒక్కటి మాత్రం సత్యం ఏంటంటే, ఆకలి తెలిసిన వాడు, దుఃఖాన్ని అనుభవించిన వాడు, వాడు లీడర్ అయితే తప్పకుండా కొంత పట్టించుకునే ఆస్కారం ఉంటుంది. కానీ ఎమ్మెల్యే టికెట్ వచ్చినప్పుడే నీకు 100 కోట్లు ఉన్నాయా, నీకు 50 కోట్లు ఉన్నాయా అని లెక్కలు కట్టి టైం కట్టడం తీసుకొచ్చి పెడతాను. మీకు తెలుసు, నాకంటే ఎక్కువ మీకు తెలుసు. మరి వాళ్ళకు ఖర్చు పెట్టినోడికి 50 కోట్లు ఖర్చు పెట్టి వచ్చినోడికి, 100 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక ఎంపీ అయ్యేటోడికి మనకి ఏం యావ ఉంటుంది, ఏం ధ్యాస ఉంటుంది? వాళ్ళ యావ ఖర్చు పెట్టినది సంపాదించుకోవాలి, మళ్ళీ ఖర్చు పెట్టడానికి మళ్ళీ సంపాదించుకోవాలి, ఇవే ఉంటాయి కదా. ఇవాళ నీ స్వయంభూ నీదేనా, నీదేనా ఓటు? ఓటు అది కరిగిపోయేది కాదు, కరిగిపోయేదా ఓటు? అది కరిగిపోయేది కాదు, అది ఇంకోటి అడుక్కునేది కూడా కాదు, అది నీది, అది నీది. నువ్వు కనుక మా వాడిని మా ఎల్లాయని గెలిపించుకోవాలి, మా పుల్లయ్యని గెలిపించుకోవాలి, మా చారిస్వామి గెలిపించుకోవాలి అంటే దానికి అడ్డం ఉంటాడే? అడ్డం ఉంటాడే చెప్పండి? హక్కు నీ దగ్గర పెట్టుకొని, ఆ అస్త్రం నీ దగ్గర పెట్టుకొని నువ్వు మా రాజ్యాధికారం రావాలి, మా రాజ్యాధికారం రావాలి, మాకే రావాలంటే ఎట్లొస్తుంది చేస్తా? ఓటేసుకో వస్తుంది అంటున్నా. నీ కార్పొరేటర్ పదవి, నీ ఎమ్మెల్యే పదవి, నీ ఎంపీ పదవి అమ్మ ఇస్తే వచ్చేది కాదు, నాన్నవిస్తే వచ్చేది కాదు, మార్కెట్లో కొనుక్కుంటే వచ్చే సరుకు కాదు. మీరు ఆత్మను ఆవిష్కరించి మీరు ఓటు వేస్తే వచ్చేదే ఆ ఎమ్మెల్యే పదవి. నా భాషలో చెప్పాలంటే నీ ఓట్లకు పుట్టింది ఆ ఎమ్మెల్యే పదవి, నీ ఓట్లకు పుట్టింది నా ఎంపీ పదవి. నా బాలాజీ నగర్ ఉండే వాళ్ళకు 2000 రూపాయలు అయితే ఇప్పుడు వస్తానే కదా అనుకుంటున్నావు, 5000 రూపాయలు అయితే ఇప్పుడు వస్తానే కదా అనుకుంటున్నావు, నువ్వు ఏం మార్చాలి? వాళ్ళకు ఉప్పుకో పప్పుకో అక్కడికి అనుకుంటున్నారు, కానీ ఎక్కడ తీసుకురావాలి? ఉప్పుకో పప్పుకో అక్కడికి వస్తాయన్న పైసలు కూడా తీసుకోవాలి. వాళ్ళు అయ్యో సొత్తు కాదని చెప్పి అనుకోవాలి. వాడు ఒకవేళ ప్రమాణం చేయాలంటే చేయాలి, మీద మీద లోపల ఒక ప్రమాణం చేసుకోవాలి, మళ్ళీ నీ బిడ్డకైనా ఓటేసుకోవాలి. గా పని తప్పు. గా చైతన్యం వచ్చినాడు, గా సోయి వచ్చినాడు, నిన్నెవ్వడు ఆపలేడు, గుర్తుపెట్టుకోండి. ఇవాళ ఈ రాష్ట్రంలో 52% ఓట్లు, 35% వచ్చినోడే ప్రభుత్వం అయితే తెలుసా మీకు? 35, 36, 37% అయితే ఓట్లు. నువ్వు 52 ఉన్నావు కదా, 52 అవుతుంది కదా, మరి ఎందుకు చేసుకోలేకపోతున్నావు? దరఖాస్తు పెట్టి దండం పెట్టద్దు, గుర్తుపెట్టుకోండి. మేము అనుకున్నప్పుడు మీరు మాట్లాడుతున్నారు కదా, మీరు మాట్లాడుతున్నప్పుడు మేము 25 ఏళ్ళుగా అందరి వాడిగా అందరితో లీడర్గా అయినాం. మీరు అంటున్నారు 100% మాలాంటి వాళ్ళం ఎవరి పక్షాన ఉంటాం? పేదోళ్ళ పక్షాన ఉంటాం, పేదోళ్ళ పక్షాన ఉంటాం, అణగారిన ప్రజల పక్షాన ఉంటాం, బస్తీ వాళ్ళ వైపు ఉంటాం మేము. అందుకనే మీరు దయచేసి చెప్పడం ఎంత ఇంపార్టెంటో ఆచరించడం కూడా అంత ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. ఇవి ఎవరిని నిందించవద్దు. మీరు వాళ్ళని తిట్టాలి, ఎందుకు తిట్టాలి చెప్పండి? నీకు నువ్వు తిట్టుకోవాలి, మనకు మనం తిట్టుకోవాలి తప్ప ఎవరిని తిట్టద్దు. కాబట్టి నేను మీ అందరికీ రెండు మాటలు, అంటే మీరు నాకు సమస్యలు చెప్పుకోవడానికి వచ్చి నాకు సంఘీభావం కూడా చెప్పినట్టు కనబడుతుంది. ఇలా మీ we are with you అన్నా అంటున్నారు చూసినా, ఎస్. ఇవాళ లేకపోతే ఎక్కడ హుజురాబాద్ నీకు ఇక్కడ వద్దా? నేను ఇక్కడికి వచ్చి మా రాజిరెడ్డి సాబ్ ఇక్కడనే ఉన్నాడు, మా బావగారు ఆయనే. నేను ఇక్కడికి వచ్చి 35 ఏళ్ళు అవుతుంది, 35 ఏళ్ళు నువ్వు ఇక్కడికే వచ్చి, కానీ నన్ను కూడా బయటోడు అన్నారు. హైదరాబాద్ బయటోడు ఎక్కువ ఉంటాడా, మా లోకల్లో ఎక్కువ ఉంటారే? ఎక్కడ ఎక్కువ ఉంటారు? అంతా బయట. అంటే 35 ఏళ్ళ నుంచి ఉన్నాను కూడా నన్ను బయటోడు అన్నారు. అంటే ఎందుకంటాడు అంటే దుర్మార్గం, ఓడగొట్టాలని. కానీ నేను అనుకున్న ప్రజల మీద సంపూర్ణమైన నమ్మకంతో వచ్చిన వాడిని కాబట్టి నా ముఖం ఇంటింటికి ప్రత్యక్షంగా తెలియకపోవచ్చు, కానీ నా ముఖం పరోక్షంగా అందరికీ తెలుసు అని చెప్పి అనుకున్నాను. నేను 14 ఏళ్ళు తెలంగాణ ఉద్యమంలో కొట్లాడుతున్నాను, 5 ఏళ్ళు ఆర్థిక మంత్రిగా పనిచేస్తుంది. అన్నిటికంటే చాలా గుర్తుండే కాలం కరోనా కష్టకాలం. గప్పుడు నేను లేని టీవీ లేదు రోజు, ప్రతి నిత్యం నా ముఖం టీవీలో కనపడేది. ప్రజలారా భయపడకండి, ధైర్యమే దీనికి మందని చెప్పేది, దుఃఖపడకండి చెప్పేది. చనిపోయినటువంటి శవాలను మీరు తీసుకుపోకపోతే నాలాంటి వాడి దగ్గరుండి దాన్ని ఖననం చేసే సందర్భాలు ఉన్నాయి. భర్త చచ్చిపోతే భార్య రాలే, భార్య చచ్చిపోతే భర్త రాలే. గా కాలంలో 3 ఏళ్ళు నేను దాంట్లో పనిచేసిన. కాబట్టి నేను తెలియని కుటుంబం ఉంటుందా, తెలియని మనిషి ఉంటాడా? మీరు అన్నట్టుగా ఈటల అంటోడు ఇంతకుముందు సాయి చెప్పినట్టుగా 12,000 గ్రామాలుగా ప్రతి ఇంటికి అంతో ఇంతో గింత పిల్లగాడు కంచె ముసలి వరకు ఎవరు పోతారు అంటే రాజేంద్రన పోతున్నా అంటారు. పరిచయం ఉన్నది. తప్పకుండా ఎన్నడో ఒకనాడు మీ ఆలోచనని ఫుల్ఫిల్ చేసే బాధ్యత నా మీద కూడా ఉంటుంది. అందువల్ల మీరు దయచేసి మంచిగా ఐక్యంగా ఉండే ప్రయత్నం చేయండి. మీరు ఎట్లయితే ఆస్వాదించిండ్రో, అండగా ఉన్నారో, రాబోయే కాలంలో అండగా ఉండండి. జేజమ్మతో అయినా కొట్లాడితే గుర్తుపెట్టుకోండి, కొట్లాడడానికి కూడా వచ్చేది లేదు, ఎవరితోనైనా కొట్లాడతాను.
నాకేం భయం ఉంటే చెప్పు. నలుగురు ముఖ్యమంత్రితో కొట్లాడి చెప్పి నలుగురు ముఖ్యమంత్రితో కొట్లాడి నేను అప్పుడు బతుకంతా కొట్లాడినే అవుతుంది, నా బతుకంతా కొట్లాడుతుంది. కానీ నాకు ఒక తృప్తి మాత్రం ఉంది, ప్రజల పక్షాన్ని నిలబడి కొట్లాడుతున్నందుకు, ప్రజలు ఆదరిస్తున్నందుకు మాత్రం చాలా గర్వంగా ఉంది. నిన్న మొన్న కూడా సోషల్ మీడియా చూసిన, ఎంత గొప్ప బిడ్డ నువ్వు గిట్లు ఉండాల్సి ఉండే బిడ్డ. ఎస్ ఉంటా తప్పకుండా, ఎక్కడ పోదు, ఎక్కడ పోదు. నాకు తెలిసి ఏదో కుట్ర చేసిన ఒకసారి నన్ను ఓడగొట్టింది, కానీ నేను ఎన్నడూ ఓడిపోలే వాస్తవంగా. నా మొత్తం 25 ఏళ్లలో 7 సార్లు ఎమ్మెల్యే గెలిచిన, 7 సార్లు ఎమ్మెల్యే గెలిచిన, మొన్న మీ దయతోటి ఎంపీ కూడా గెలిచిన. ఒక్కసారి మాత్రం ఓడిపోయాను, ఎందుకంటే నేను నమ్మి బయట తిరిగినా ఇక్కడ ఆగం చేసిన. రెండు దిక్కులు పొడి చేస్తే అక్కడ గెలుస్తాను వీళ్ళు, వీళ్ళు అక్కడ గెలుస్తాను ఇక్కడ వీళ్ళు, ఇట్లా అనుకొని కథం పట్టించిండు. అయినా దానికి గుణపడం వచ్చి దా దెబ్బకు మల్కాయి రచ్చిపడ్డా, ఆ దెబ్బకు మల్కాయి రచ్చిపడ్డా. మరి ఇక్కడ కూడా సర్వీస్ చేసే అవకాశం వచ్చింది తప్పకుండా. నేను మీరు గర్వపడే బిడ్డలాగా, పిలిస్తే పలికే బిడ్డలాగా ఉంటా అని మాటిచ్చిన గట్లే నేను మీకు పనిచేస్తా అని చెప్పి మీ సమస్యలను కూడా ప్రస్తావించడంలో, మీ రాజకీయపరమైన ఆలోచనని కూడా ఫుల్ఫిల్ చేయడంలో మీకు తోడుగా ఉంటా అని చెప్పి మనం చేస్తూ సెలవుస్తున్నా. భారత్ మాతకు.